గుంటూరు ఆదివారం ఆక్స్ఫోర్డ్ స్కూల్ ఫ్యామిలీ డే వేడుకలు గుంటూరు ఎల్ఈఎం స్కూల్ ప్రాంగణంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పద్మశ్రీ డాక్టర్ బ్రహ్మానందం, రాష్ట్ర వైద్యానికి శాఖ మంత్రి విడదల రజిని ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రసంగిస్తూ విద్యా సంస్థలు ప్రతి విద్యార్థికి విలువలతో కూడిన విద్యా బోధనతో పాటు క్రమశిక్షణ జీవన విధానాన్ని అందించాలని, ముఖ్యంగా నేటి ఆధునిక పోటీ ప్రపంచంలో పోటీ తత్వాన్ని ఎదుర్కొనే విధంగా విద్యార్థులకు విద్యా బోధనలు అందించాలని అన్నారు. ముఖ్యంగా సాంస్కృతిక సాంప్రదాయాలను గౌరవిస్తూ విద్యార్థులు తమ లక్ష్య సాధనకై నిరంతర పట్టుదలతో జీవితంలో ఉన్నత లక్ష్యాలను సాధించి తల్లిదండ్రులకు మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని అతిథులు విద్యార్థులకు సూచించారు. ముందుగా అతిథులచే జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం అనంతరం Oxford school chairman doctor Francis Reddy Oxford school వార్షికోత్సవం రిపోర్టును వివరించారు. అనంతరం ఈ విద్యా సంవత్సరంలో స్కూల్ తరపున వివిధ పోటీలలో పాల్గొని విజేతలుగా నిలిచిన విద్యార్థులను ఘనంగా సత్కరించి బహుమతులతో ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో ఆక్స్ఫర్డ్ స్కూల్ వివిధ బ్రాంచ్లకు చెందిన ప్రిన్సిపాల్స్, ఉపాధ్యాయులు, financial director Joseph, CEO Sunny Hydrix, విద్యార్థుల తల్లిదండ్రులు మరియు విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఏ జనరేషన్కైనా కూడా connected, very connected person and very inspiring. వారు ఈరోజు రావడం చాలా సంతోషంగా ఉంది. అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, మీ అందరికీ కూడా, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అండ్ ఇలాంటి సెలబ్రేషన్స్ జరిగినప్పుడు జనరల్గా విఐపీస్ మెసేజెస్ ఇస్తూ ఉంటారు, అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. And followed by many programs అన్నీ కూడా మీకు సంబంధించిన చాలా బ్యాక్ టు బ్యాక్ ప్రొసీడింగ్స్ ఉంటాయి. బట్ జనరల్గా ఒక్కొక్కసారి కొన్నిట్లో స్టూడెంట్స్ అందరూ చాలా ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు, కొన్నిట్లో ఇంకా ఎప్పుడైపోతే బాగుంటుంది అన్నట్టుగా కూడా అనుకుంటుంటారు. ఎందుకంటే మేము కూడా అక్కడి నుంచి వచ్చిన వాళ్ళమే కాబట్టి. కాబట్టి ఒక లెందీ మెసేజ్లా కాకుండా few things I just wanted, దాన్ని బట్టి మేబీ ఆ few things if you can incorporate, that will be great. So ఈరోజు ఇక్కడ నేను మా ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో ఒక పొలిటీషియన్గా ఈరోజు ఒక మినిస్టర్ ఫర్ హెల్త్గా నేను ఈరోజు మీ అందరినీ కూడా కలుసుకుంటా ఉన్నాను. But otherwise if you come back, మేమందరం కూడా మా జర్నీ కూడా మీకులాగే ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ లాగే స్టార్ట్ అయింది.
ఎప్పుడు స్కూల్లో టీచర్స్ కానీ ఎవరైనా కూడా అడిగినప్పుడు జనరల్గా మనల్ని అడుగుతూ ఉంటారు, పెద్దయ్యాక ఏమవుతావు అని అడుగుతూ ఉంటారు. ఆబ్వియస్లీ మనం ఇచ్చే ఆన్సర్స్ ఏంటి? స్టూడెంట్స్ చాలామంది ఉన్నారు, you have to answer. What is the answer we give to your teachers? Doctor, engineer, IAS, of course. So politician అని అయితే నేను వినలేదు, బట్ ఓకే, మీకులాగే మీరు చెప్పిన మూడు ఆప్షన్స్ మేము చెప్తూ వచ్చేవాళ్ళము. But we never hope, but this is something interesting, this happen to us. So మీలాగే మీ మధ్యలోంచే మీకులాగే చదువుకొని మరి ఈరోజు ఇక్కడ ఉన్నాము. We are thankful for whatever the responsibility we are possessing in and the way people accepted us. We are very thankful to that. ఇక్కడ నేను మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే,
రజనీ గారికి నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఆవిడ బహుశా ఇప్పుడు ఎలక్షన్ క్యాంపెయిన్లో ఉన్న వ్యక్తి, ఎలక్షన్కి సంబంధించిన విషయం ఒక్కటి కూడా రానివ్వకుండా మోస్ట్ నాలెడ్జ్కి సంబంధించిన విషయాలు మీతో షేర్ చేసుకుని ఒక చదువుకున్న రాజకీయ నాయకురాలుగా మాట్లాడారు. ఆవిడకి నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఆ తర్వాత ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్ళ గురించి ఒక్కొక్కళ్ళ గురించి చెప్పాలంటే ఓ 15 నిమిషాలు వీళ్ళకే అయిపోతుంది. ఈ 15 నిమిషాలు చెప్పి నేను దిగిపోవడం బెటరు. ఎందుకంటే ఈ చప్పట్లు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి దిగిపోమని కొట్టే చప్పట్లు, రెండు ఇద్దరు వాళ్ళు ఈ స్కూల్స్ని ఇలా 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 డెవలప్ చేసుకుంటూ రావడానికి ఎంత పట్టుదల అవసరం అండి. ఎందుకనే నేను ఎక్కడికి వెళ్ళినా ఒక మాట చెప్తుంటాను, ప్రయత్నిస్తూ మరణిస్తే అది విజయం, ప్రయత్నిస్తూ మరణిస్తే అది విజయం, ప్రయత్నం విరమిస్తే అది మరణం. ఎప్పుడు నీ అటెంప్ట్ నువ్వు ఎప్పుడు తగ్గించుకోకూడదు, నువ్వు చేస్తూనే ఉండాలి. ఎప్పటికైనా ఎప్పటికైనా రాకపోతుందా రిజల్ట్ అనేది. రిజల్ట్ కోసం ఆలోచించకుండా నువ్వు చేయగలిగినప్పుడు, అలాగే ఫ్రాన్సిస్ రెడ్డి గారు ఆయన నమ్మినటువంటి ఆ సిద్ధాంతాల్ని ఈ ఆక్స్ఫర్డ్ ఆ పేరు పెట్టడంలోని పూర్వం మా చిన్నతనంలో ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ అంటే అమ్మో అనుకునేవాళ్ళం. ఇవాళ ఆక్స్ఫర్డ్ స్కూల్స్నే తీసుకొచ్చేసి గుంటూరు జిల్లాలో పెట్టిన మహనీయుడు మిస్టర్ ఫ్రాన్సిస్ రెడ్డి గారు.